ఒకప్పుడు బిర్యానీ అంటే నగరాలు, పెద్ద పెద్ద పట్టణాలకే పరిమితం. ప్రస్తుతం బిర్యానీ సెంటర్లు మండల కేంద్రాల నుంచి ఓ మోస్తరు పెద్ద గ్రామాలకు విస్తరించాయి. బిర్యానీ అంటే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా భుజించడానికి ఇష్టపడతారు. ఇది అవకాశంగా తక్కువ ధర అంటూ, కూల్ డ్రింకులు ఉచితమంటూ రకరకాల ఆఫర్లతో ఆహార ప్రియులను ఆకర్షిస్తూ బిర్యానీ సెంటర్లను విస్తరిస్తున్నారు. జిల్లా కేంద్రాలైన గుంటూరు, బాపట్ల, నరసరావుపేటలతో పాటు మున్సిపల్ పట్టణాలలో కరోనా అనంతరం వందల సంఖ్యలో బిర్యానీ సెంటర్లు వెలిసాయంటే వాటికున్న డిమాండ్ అర్థమవుతుంది. అందరికీ అందుబాటు ధరలలో లభ్యమవుతున్న బిర్యానీలలో నాణ్యత ఎంత అంటే ఎవ్వరూ చెప్పలేరు. లాభార్జనే ధ్యేయంగా కాసుల వేట సాగిస్తున్న నిర్వాహకులు ప్రజల ఆరోగ్యాలను పణంగా పెడుతున్నారు. కనుక ఇంపుగా ఉండడం కోసమో, కృత్రిమ రుచుల కోసమో బిర్యానీతో పాటు ఇతర మాంసాహార వంటకాలలో విపరీతంగా ప్రమాదకరమైన రంగులు కలుపుతున్నారు. వీటిని కలపడం వల్ల ఆరోగ్యానికి హానికరమైన రసాయనాలను వినియోగదారులు కొని మరీ తెచ్చుకుంటున్నారు. వాడిన నూనెనే తిరిగి వాడటం మొదలుకొని అపరిమితంగా ఫుడ్ కలర్ వాడటం వల్ల ప్రజల ఆరోగ్యాలకు ఎన్నో అనర్థాలు వాటిల్లుతున్నాయి. నాణ్యత విషయంలో తోపుడు బండ్ల దగ్గర నుంచి కాస్ట్లీ రెస్టారెంట్ల వరకు అది దారి. పెద్ద రెస్టారెంట్ల వైపు కన్నెత్తి చూడని అధికారులు రోడ్డు పక్కన వ్యాపారం చేసుకునే చిరు వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని తూతు మంత్రంగా తనిఖీలు చేపడుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి.
40 రూపాయలు.
హలో, nandyal news9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.